అన్యాయం జరిగితే ప్రశ్నించడం చిన్నతనం నుంచి అలవాటని, ఆ వైఖరి వల్లే తెనాలి వైకాపా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ను నిలదీసినట్లు గొట్టిముక్కల సుధాకర్ తెలిపారు. సోమవారం తెనాలిలోని ఐతానగర్ పోలింగ్ కేంద్రంలో ఎమ్మెల్యే అతని అనుచరుల దాడిలో గాయపడిన సుధాకర్ గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వైకాపా ఎమ్మెల్యే శివకుమార్ అతని కుటుంబ సభ్యులు క్యూలైన్లో కాకుండా నేరుగా వెళ్లి ఓటు వేయడం వల్ల అప్పటికే 3-4 గంటల ఎండలో ఉన్న వృద్ధులు, మహిళలు ఇబ్బంది పడ్డారని, అందుకే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల సంఘం కూడా ఇప్పటికే ఎమ్మెల్యేతో పాటు మరో 7 మందిపై కేసు నమోదు చేసిన నేపథ్యంలో గొట్టిముక్కల సుధాకర్ స్పందనేంటి, దాడికి సంబంధించిన పూర్తి వివరాలను ఆయన మాటలోనే తెలుసుకుందాం.
గుంటూరు జిల్లా తెనాలి పోలింగ్ కేంద్రం వద్ద నిన్న ఎమ్మెల్యే శివకుమార్ దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చాంశమైంది. ఈ ఘటనలో గొట్టిముక్కల సుధాకర్ అనే ఓటర్ తీవ్రంగా గాయపడ్డాడు. ఆయన ప్రస్తుతం జీజీహెచ్లో వైద్య చికిత్స నిమిత్తం ఉన్నారు. ఆయన అడిగి అసలు నిన్న ఏం జరిగింది, ఎమ్మెల్యే దాడి గారి కారణాలు ఏంటి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిన్న పోలింగ్ కేంద్రం వద్ద మీ మీద ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ దాడి చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది పోలింగ్ కేంద్రం వద్ద?
పోలింగ్ కేంద్రానికి నేను 7:05 చేరుకున్నానండి. అప్పటికే క్యూ చాలా పెద్దదిగా ఉంది. సో రోడ్డు మీద కూడా క్యూ ఉంది, అంటే లోపల కాంపౌండ్ లోపల కాకుండా రోడ్డు మీద కూడా చాలా పెద్ద క్యూ ఉంది. అక్కడి నుంచి నేను కాంపౌండ్ వాళ్ళు అదే గేట్ దగ్గరికి వచ్చేటప్పటికే నేను 7:05 దగ్గర క్యూలో స్టార్ట్ అయితే 8:10 కాంపౌండ్ గేట్ దగ్గరికి వచ్చాను. అక్కడి నుంచి మెయిన్ బూత్ ఎంట్రన్స్ దగ్గరికి ఆల్మోస్ట్ 1.5 అవర్ పట్టింది. ఆ 1.5 అవర్లు కూడా ఇంకా ఒక 10 మంది ముందలు ఉన్నారు. నేను ఓటు వేద్దామని అక్కడ నుంచున్న టైంలో ఎమ్మెల్యే గారు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి ఎగ్జిట్ గేట్లో మళ్ళీ మీడియా వాళ్ళ ఫాలోవర్స్ ఎగ్జిట్ గేట్ ద్వారా లోపలికి వెళ్ళడం జరిగితే అప్పుడు నేను వాళ్ళ ఫాలోవర్స్తో అన్నాను, ఎవరైనా సరే ఓటు వేయడానికి వస్తే మాత్రం క్యూలో వచ్చి నిలబడి వేయాలి అన్నాను. ఏముందిలే దాని ఏముందంటే, ఎవరైనా సరే దాని ఏముందిలే కాదు, క్యూలోనే వచ్చి వేయాలి, అందరం ఒకటే కదా ఇక్కడ, అందరం క్యూలో ఉండి వేయాలి. ఎందుకంటే మేము ఇప్పుడు 3 గంటలు నిలబడి ఉన్నాం, వృద్ధులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలా బాధలు పడ్డారు. నేను ఇంకా వృద్ధులకి చాలా హెల్ప్ చేస్తా, వాళ్ళందరినీ అక్కడ కూర్చోబెట్టి నా ముందలు పంపిద్దామని కూడా మిగతా వాళ్ళకి చెప్పి అట్లా అలా మాట్లాడటం జరిగింది. సో వీళ్ళు వాళ్ళ ఫాలోవర్సు ఆయన ఓటేసి ఆ ఫ్యామిలీ బయటకు వచ్చి కిందకి వెళ్ళింది తర్వాత వాళ్ళు ఇట్లా అన్నాడు అది ఇది అంటే అతను నా మీదకి దురుసుగా వచ్చి చేయి చేసుకోవడం జరిగింది. నేను స్పర్ ఆఫ్ the మూమెంట్లో నేను రివర్స్ కొట్టడం జరిగింది. ఆ మూమెంట్లో ఇంక వాళ్ళందరూ వచ్చి నన్ను కాళ్ళతో చేతులతో ఒక 7-8 మంది ముష్టిఘాతం లాగా చేసి నాకు ముఖం అంటే మొహం రక్తంతో కూడిన మొహం అంతా రక్తంతో కూడిన గాయాలైనాయి. ఇక్కడైతే బాగా నేను స్వెల్లింగ్ కూడా వచ్చింది కన్ను కింద. తర్వాత పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఏంటయ్యా గొడవ అది ఇది అంటే, సార్ నేను ఇట్లా జరిగింది సార్ అంటే, ఏ ఈ గొడవ పెట్టుకోవడం ఎందుకు అంటే, సార్ గొడవ నేను చేయలేదండి, వాళ్ళు చేశారు, కానీ నేను ఓటేసి మాత్రం వెళ్తా వాళ్ళు అన్నారు. ఇంక పదండి ఇప్పుడు ఓటు ఏముంది అంటే, లేదండి ఎంతసేపు వెయిట్ చేశాను, నేను ఓటు వేసే వస్తాను అన్నాను. దానికి వాళ్ళు నన్ను ఎగ్జిట్ గేట్ నుండి లోపలికి తీసుకెళ్ళి నా చేత ఓటు వేయించి బయటికి వచ్చే టైంలో లోపల పోలింగ్ బూత్ ఏజెంటు నా మీద గట్టిగా అరవటం జరిగింది. లోపల అదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో మీరు చూడవచ్చు. నేను గేట్ ద్వారా బయటకు వచ్చి, అదే ఎగ్జిట్ డోర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ అనుయాయులు మళ్ళీ నన్ను కొట్టడానికి లోపలికి రాబోయారు. నేను తలుపు గట్టిగా వేసేసి అప్పుడు లోపల ఉన్న ఎస్ఐ గారితో చెప్పాను, ఏమండి బయట మాబ్ ఎక్కువ ఉంది కాబట్టి నాకు పోలీస్ ప్రొటెక్షన్తో మనం బయటకు వెళ్దామని, ఎందుకంటే ఇద్దరు ఉన్నారు మీరు హ్యాండిల్ చేయలేదని చెప్పాను. ఆయన పోలీసులను అరేంజ్ చేసి ఒక 5 నిమిషాల్లో నన్ను బయటికి తీసుకురావడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి వ్యాన్ ఎక్కించి, అంటే పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు నన్ను. వ్యాన్ ఎక్కించి దానికి పోలీసులు అందరితో మధ్యలో గుండా వస్తా వ్యాన్ ఎక్కిన తర్వాత వ్యాన్ డోర్లు తీసి నన్ను కొట్టడానికి కూడా వాళ్ళు ట్రై చేశారు. కానీ పోలీసులు జాగ్రత్తగా హ్యాండిల్ చేసి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి మొత్తం అంతా ఏం జరిగిందో అన్నీ అడిగి తెలుసుకున్నారు. నా దగ్గర కంప్లైంట్ కూడా రాయమన్నారు. నా చేతులతోనే రాసి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక 3-3.5 గంటలు నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి, అంటే నాకు ఈ నొప్పులన్నీ బాగానే ఉన్నాయి అప్పటికే.
దాడిలో బాగా గాయపడ్డారు, గాయాలైన అంటే మిమ్మల్ని చికిత్స అందించుకుని స్టేషన్ తీసుకొచ్చారు కదా, అంటే ఆ సమయంలో హాస్పిటల్ తీసుకెళ్ళని అడగడం జరిగిందా?
3-4 సార్లు వాళ్ళని అడిగానండి. కతే అంటే వాళ్ళకి సఫిషియంట్ టీం లేకపో ఎందుకో, అంటే వ్యాన్లో కూడా ప్రొటెక్షన్ అనేది ఉండాలి కదా, ఒక్కళ్ళు తీసుకెళ్ళారు కదా, దానికోసం నన్ను కూర్చోబెట్టారు. పోలీసులు మాత్రం నాకు పూర్తి సహకారం ఇచ్చారండి. నాకు చేయవలసినంత చేశారు. తర్వాత వాళ్ళు అంతా సవ్యంగా ఉందనుకున్నప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకువద్దామని తీసుకొచ్చారు. తీసుకొచ్చి Guntur general hospital around 5 evening 5-5:30లో ఆ టైంలో అడ్మిట్ చేశారు.
అయితే ఇక్కడ ఈ దాడి జరగడం పట్ల మీ కుటుంబ సభ్యులు ఎలాంటి ఆందోళన చెందుతున్నారు?
నేను ఆల్మోస్ట్ నెలలో 10-15 రోజులు తెనాలిలో ఉంటానండి. 10-15 రోజులు హైదరాబాదు మిగతా ప్లేసుల్లో ఉంటాను. సో నాకు ఓటు మాత్రం అంటే నేను సెప్టెంబర్ నుంచి ఇక్కడ ఉందామనుకుని నా ఫ్లాట్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాను, ఇక్కడికే మార్చుకున్నాను కూడా. మా కుటుంబ సభ్యులు దీనివలన మా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని నేను అనుకుంటున్నాను. So as a society or police people, they should take care of my family and all those things. And I lost my property also, like valuable my specs.
చెప్పండి, పోలింగ్ బూత్లో అంతమంది ఓటర్లు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మీ మీద అంతమంది కలిసి ఎమ్మెల్యే కావచ్చు, అతని అనుచరులు కావచ్చు, దాడి చేసినప్పుడు వాళ్ళు ఎవరైనా స్పందించారా?
అంటే ఏముందిలేండి వదిలేయండి అని అన్నారు వాళ్ళు. కానీ నేను అన్నాను, ఎవరైనా సరే అమ్మ వచ్చి లైన్, ఇప్పుడు మనం 3 గంటల ఎన్నో నొప్పులు అన్నీ బాధపడుతూ వస్తున్నాం కదా, వాళ్ళు కూడా వచ్చి లైన్లోనే వేయాలి. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారు, లేకపోతే ఎల్డర్ పీపుల్ ఉన్నారు, వాళ్ళందరినీ మనం లోపలికి పంపిస్తున్నాం. కానీ వీళ్ళు నలుగురు బాగానే ఉన్నారు. ఒకవేళ ఎమ్మెల్యే ఒక్కళ్ళు వెళ్ళి వేయటం వేరు, ఫ్యామిలీ మెంబర్స్తో అంతా అనేది ఎవరైనా సరే క్యూలోనే వచ్చేయాలని అన్నాను. దానికి వారికి కోపం వచ్చి ఇదంతా నన్ను కొట్టడం కానీ ఇవన్నీ జరిగినాయి. అది
చెప్పండి, మీరు ఈ దాడి జరిగిన తర్వాత అంటే ఎన్నికల సంఘం స్పందించింది, శివకుమార్ మీద యాక్షన్ తీసుకుంది, అతన్ని గృహ నిర్బంధించాలని చెప్పి, అలాగే బయట పోలింగ్ అయిపోయిన వరకు బయటికి రాకూడదని చెప్పి కొన్ని కఠిన చర్యలు అయితే తీసుకుంది. దీని పట్ల మీ స్పందన?
నాకు పోలీస్ స్టేషన్లోంచి బయటకు వచ్చిన ఆల్మోస్ట్ అరౌండ్ 2:33 అయింది. అప్పుడు దాకా అసలు నాకు బయట జరుగుతుంది ఏమీ తెలియదు, ఎందుకంటే నా దగ్గర మొబైల్ లేవు, లోపల టీవీలు ఏమీ లేవు. సో నాకు ఏమీ తెలియదు. అంటే పోలీసులు ఏమన్నారు, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళమని 3-4 సార్లు అడగటం జరిగింది. కొంచెం ప్రొటెక్షన్ ఉన్నప్పుడు వెళ్దామన్నారు. నేను బయటకు వచ్చిన తర్వాత వీడియో వాళ్ళు, అదే మీడియా వాళ్ళు అందరూ నాతో ఇంటర్వ్యూలు తీసుకోవటం ఇవన్నీ జరిగినాయి. అప్పుడు కూడా ఇది వైరల్ అయిన సంగతి కూడా నాకు తెలియదు. నేను నా కుటుంబ సభ్యులకి నేనేం తెలియపరచలేదు అట్లా. సో నాకేం తెలియదు బయట ఏం జరుగుతుంది, ఎందుకంటే నా దగ్గర మొబైలు లేదు, సో ఏం తెలియదు. తర్వాత పోలీసులు అన్నారు మీది చాలా వైరల్ అయిపోయింది సార్ అని. అప్పుడు సరే వాళ్ళ ఫోన్లు కూడా నాకు ఇవ్వలేదు. సాయంత్రం 5 ఆ టైంలో నేను మొబైల్లో చూసుకున్నప్పుడు తెలిసినాయండి.
ఎమ్మెల్యే మీపై దాడి చేశారు, ఇంత జరిగింది. సో మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడ్డారు, మీరు ఇబ్బంది పడ్డారు ఆరోగ్యపరంగా. ఇప్పుడు అంటే అతని మీద ఇంకేమైనా చర్యలు తీసుకోవాలని మీరు ఆశిస్తున్నారా?
నన్ను నా మీద దాడి చేసిన వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
బాధ్యత గల పౌరులుగా మీరు ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడు ఇదంతా జరిగింది. ఓటు విలువ అంత విలువైనదా? దాన్ని అందరూ వినియోగించుకోవాలి.
ఓటు హక్కు అనేది మన ప్రధాన కర్తవ్యం, ఓటు వేయటం అనేది. సో నేను అది బాగా గట్టిగా నమ్ముతాను, అదే ఫాలో అయ్యాను కూడా.
మీకు మద్దతుగా నిమ్మగడ్డ రమేష్ గారు కావచ్చు, ఇంకా మీ ఇతర నాయకులు కావచ్చు, పౌర సంఘాల వాళ్ళు కావచ్చు, వచ్చి మద్దతు తెలుపుతున్న పరామర్శిస్తున్నారు. సో వాళ్ళందరినీ చూసినప్పుడు అంటే మీకేమనిపిస్తుంది?
నా చిన్నప్పటి నుంచి నా mentality, if there is some injustice question it. So అదే ఫాలో అయ్యాను నిన్న. నిమ్మగడ్డ రమేష్ గారు కూడా ఆ సిద్ధాంతాన్ని ముందలకి ఎంతో ఇదిగా తీసుకెళ్తున్నారు. ఆ ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. నాకు చాలా సంతోషం అవుతుంది.
పౌరుడిగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రానికి వస్తే అక్కడ ఎమ్మెల్యే అనుకోని విధంగా తనపై దాడి చేశారని, అయితే క్యూ లైన్లో రావాలి, అందరిలా ఓటు వేయాలని మాత్రమే తను చెప్పినట్టు, దానికి అతని అనుచరులు ఎమ్మెల్యే తన మీద దాడి చేసినట్టు గొట్టిముక్కల సుధాకర్ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రజాస్వామ్యంలో అంతిమంగా ఓటర్దే విజయం అని చెప్పి ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur.